హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అదనంటే, ఈ రోజుకి ఈరోజు ఈరోజు ఆగస్టు థర్టీ కదా, ఫ్రైడే. ఈ రోజుకి నా నాలుగు వేల వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వబోతుంది. ఎలా అంటే, నిన్నటి రోజుకు చూసుకుంటే మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అవర్స్ అయిందండి. ఇది నిన్నటి డేట్ నుంచి చూసుకుంటే. ఈరోజు వన్ ఒక్క వన్ అవర్ మాత్రం మిగిలింది ఇప్పటికి ఈ రోజుకి. నాకు తెలిసి మీ అందరి దయ వల్ల ఈ రోజుకి ఆ వన్ అవర్ కంప్లీట్ అయిపోతుంది, అయిపోవాలి అని నేను చాలా భగవంతుని కోరుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా కోరుకోవాలని చెప్పేసి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, చాలా రోజులైందండి, చాలా రోజుల నుంచి చాలా వీడియోస్ పెట్టడం వల్ల చాలా వీడియోస్ పెట్టాను. అందులో అసలు ఈ నాలుగు వేల అవర్స్ అసలు కంప్లీట్ అవుతుందా లేదా, అసలు నా వీడియోస్ ఎవరు చూస్తారు అని చాలా నేను అనుకునేవాడిని. బై లక్ ఏంటంటే, మనం పెట్టిన వీడియోస్ అన్నీ హైలైట్ కావండి, అందులో ఏదో ఒకటి మాత్రమే మనకి హైలైట్ అవుతుంది. అందులో నేను ఒక్క వీడియో పెట్టాను, ఇది ముక్కుపోగు చక్నం గుండ్లు అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో వన్ లాక్ పైన వచ్చేసిందండి వ్యూస్. దానివల్ల సబ్స్క్రైబర్స్ పెరిగిపోయారు, వాచ్ అవర్స్ కూడా చాలా ఎక్కువ అయిపోయిందండి ఒక్క వీడియో వల్ల. అయితే నా నా వీడియో ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను కదా మీకు, ఫస్ట్ టైం ఏమైందంటే నాది రీయూజ్డ్ కంటెంట్లో పడిందండి. అంటే ఫస్ట్ టైం ఒక వీడియో లేసింది, అది వన్ ల్యాక్ పైన దాటిపోయింది. దాంట్లో కూడా మంచి వాచ్ అవర్స్ వచ్చింది. అయితే అందులో మిస్టేక్ ఏంటంటే, నేను వేరే వాళ్ళ వీడియోస్ ఫొటోస్ యూజ్ చేశాను. యూజ్ చేయడం వల్ల ఏమైపోయిందంటే అది రీయూజ్డ్ కంటెంట్లో పెట్టారండి. సో నేను ఏం చేశానంటే, తర్వాత అన్నీ కంప్యూటర్లో పెట్టి చెక్ చేసిన తర్వాత అందులో మనకి క్లియర్గా కనిపిస్తుంది. సో అవన్నీ వీడియోస్ అన్నీ డిలీట్ చేసేసాను. డిలీట్ చేసి మళ్ళీ ఓన్గా నేను చేసిన గోల్డ్ ఐటమ్స్ మాత్రమే పెట్టి వీడియోస్ వీడియో వీడియోస్ తీసుకుంటూ రోజు వారంలో ఒక రెండు వీడియోలు మూడు వీడియోలు పెడుతూ నా పని నేను చేసుకుంటూ వెళ్ళాను. సో అది భగవంతుని దయ వల్ల, మీ అందరి ఆశీస్సుల వల్ల ఇప్పుడు నా వీడియో అది హైలైట్ అయింది. దానివల్ల వాచ్ అవర్స్ బాగా పెరిగాయి. ఈరోజు ఫ్రైడే, నా వీడియో ఫోర్ థౌజండ్ కంప్లీట్ చేసుకోబోతుంది.
ఇంకా మళ్ళీ వాళ్ళు ఏమన్నా యూట్యూబ్ వాళ్ళు ఇంకా ఏమన్నా లిటిగేషన్స్ పెడతారో తెలియదు. అయినా ఫిర్వి నేను మళ్ళీ నేను పెట్టిన వీడియోస్ అన్నీ చెక్ చేసుకున్నాను. అలాంటి ఏం లేవు, అన్నీ క్లియర్గానే ఉన్నాయి. చెప్పలేము మళ్ళీ వాళ్ళు ఏమన్నా రీయూజ్డ్ కంటెంట్లో పెడతారా, లేకుంటే నా నాకు మోనిటైజేషన్కి అప్లై చేసుకోమని చెప్తారా తెలియదు. సో నేను వెయిట్ చేస్తున్నాను. నా వ్యూ నా ఛానల్ మోనిటైజేషన్కి కంప్లీట్ అయ్యేటట్టుగా మీ అందరి ఆశీర్వాదం కావాలని నేను కోరుకుంటున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఒకవేళ నా వీడియో ఈరోజు మెయిల్ వస్తుంది అనుకుంటాను. ఒకవేళ మెయిల్ అలా కంగ్రాచులేషన్స్ కింద మనకి మెయిల్ కింద వచ్చింది అనుకోండి, నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ మీకు నేను మీతో షేర్ చేసుకుంటాను. మీరందరూ ఆశీర్వాదం నాకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బాయ్, అందరికీ నమస్తే.